హాయ్ నమస్తే. ఒక గ్లాస్ రైస్ వాష్ చేసి 2 గ్లాసులు నీళ్ళు పోసి 6 to 7 hours నానబెట్టాలి. మిక్సీ జార్లో రైస్ ప్లస్ బ్రౌన్ తొక్క తీసిన ఫ్రెష్ కొబ్బరి ఒక పావు కప్పు వేసి ఓ పావు గ్లాసుడు నీళ్ళు పోసి కాటుకులా గ్రైండ్ చేయాలి. నూక అనేది అస్సలు ఉండకూడదు. చూసారుగా ఇలాగా. ఇప్పుడు జార్లోకి పిండి తీసేసుకుని మిగిలిన నీళ్ళన్నీ పోసేసాను. అంటే ఒక గ్లాసు నీళ్ళు అయిపోయాయి. కన్సిస్టెన్సీ వచ్చి మజ్జిగలా ఉండాలి, పల్చటి మజ్జిగలాగా. ఓ పావు గ్లాసు నీళ్ళు పోసాను. గ్లాసు నీళ్ళు వాష్ చేస్తూ ఉండండి. మళ్ళీ ఇంకో పావు గ్లాసుడు పోసాను రెండో గ్లాసు తోటి. ఇంకా చిక్కగానే ఉంది, ఇంకొంచెం నీళ్ళు పడతాయి. ఇంకో పావు గ్లాసుడు పోసాను. రెండో గ్లాసులో పావు గ్లాసు నీళ్ళు మాత్రమే మిగిలాయి. టోటల్ వచ్చి 1.75 గ్లాసులు నీళ్ళు పట్టింది. సో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇప్పుడు పెనాన్ని రెడీ చేసుకోవాలి. ఒక చుక్క నూనె వేసి టిష్యూ పేపర్తో తుడిచేసి పిండి పైకి కిందకి బాగా కలపాలి, లేకపోతే పిండి కింద కూర్చుని పోతుంది. కొబ్బరి ముక్కలు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు దగ్గర నుంచి చూడండి, ఇలా తీగానే వచ్చేస్తుంది. అంటే రెడీ అయిపోయినట్టే దోశ. స్పాచ్యులాతోటి తీసేసుకోవడమే. సేమ్ ప్రాసెస్, ఒక చుక్క నూనె వేసి మళ్ళీ టిష్యూ పేపర్తో తుడిచేసుకుని మళ్ళీ పైకి కిందకి కలిపి అప్పుడు పోసుకోవాలి. ఫ్లేమ్ వచ్చి హైలో ఉండాలి. ఈ దోశ చూడండి చిరిగిపోతుంది, అంటే ఫ్లేమ్ దానికి అందలేదు అక్కడ. సో అది పచ్చిగా ఉండి విరిగిపోతుంది. పెనాన్ని ఫ్లేమ్ కేసి లాగి అప్పుడు కాల్చుకోవాలి. ప్రతి దోశ పిండి కలిపి పోస్తూ ఉండండి. చుక్క నూనె కూడా లేకుండా వేసుకుని ఇదే Kerala famous neer dosa. Hot హాట్గా సర్వ్ చేసేసుకోవడమే. చల్లారిన ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి, చిల్లులు చిల్లుల్లా ఎంత బాగుందో. మరి ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, comment and subscribe for more recipes. See you next video. Till then bye bye, take care, have a nice day.